Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ పెన్షనర్లకి ఒక గొప్ప బంపర్ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ గుడ్ న్యూస్ సంబంధించి వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులు కానీ మీ శ్రేయాభిలాషులు కానీ అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోలో విలువైనంత సమాచారం మీకు అందించబడుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే EPFOపెన్షనర్లకు 10,000 పెన్షన్లు వీరికి మాత్రమే. దీనికి సంబంధించిన తాజా సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే ఇటువంటి తాజా సమాచారం మీకు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాలను కూలంకుషంగా సవివరంగా ఈ వీడియోలో మీకు అందించబడుతుంది. EPFO employment provident fund సంబంధించి పెన్షనర్లకు 10,000 పెన్షన్లు అనేది మంజూరు చేసే దిశగా ఆలోచన చేస్తూ ఉంది. ఎవరైతే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కింద వారి యొక్క పదవీ కాలం దాదాపు 3 సంవత్సరాలు ముగుస్తున్న నేపథ్యంలో ఈపీఎఫ్ పెన్షనర్లకు సంబంధించి గొప్ప శుభవార్త. ఏప్రిల్ యూపీఎస్సీ పెన్షన్ సంబంధించి 2.3 మిలియన్ల కింద ఈ యొక్క పెన్షన్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. ఎవరైతే 50% కనీస పెన్షన్ అనేది కనీసం 10 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉంటారో వారికి రిటైర్మెంట్ సంబంధించి రిటైర్మెంట్ సమయంలో వారికి 10,000 పెన్షన్ అయితే ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వీటితో పాటు జీతాలు కూడా సగం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ అనేది చాలా వరకు ఎవరైతే 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ యొక్క 10,000 రూపాయలు అనేది పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.